కనబడే పాపం ఆకునూరి మురళి సార్కు ఇవన్నీ కనబడాయి. ఇగో ప్రజాపాలనలో న్యాయం అడిగితే బూతులు, క్రిమినల్ కేసులు, ఇది కనబడదు సార్ పాపం. అయ్యో ఇవి కనబడితే ఎట్లా చెప్పు, ఇవి కనబడాయి. ఇగో చూడు, ధర్నా చేస్తుండ్రు నల్గొండలో ఇద్దరు ఆడపిల్లలు ఒక స్కూల్లో అన్యాయంగా దేనికి బలైనలో ఇప్పటికీ కూడా ఎవ్వరు చెప్తలేడు. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏందో, ఆడ ఏం జరిగిందో ఇప్పటికీ చెప్పకపోతే ఆ తల్లిదండ్రులు అన్య ఆడి పోయి రాశారు. నల్గొండల భువనగిరి దగ్గర ఇద్దరు ఆడపిల్లలండి, పేద బిడ్డలు సార్, పేద బిడ్డలు సార్, ఆకునూరి మురళీ సార్ పేద బిడ్డలు సార్, నా పేరు రంజిత్, నేను తీసుకెళ్తా పాండి ఆ తల్లుల దగ్గరికి. మీరు ఆర్ఎస్పీ గారిని ఒక్కరినే విమర్శిస్తున్నారు కానీ సమస్యలు మీకు పట్టవండి. You are also politician, you are also politician. తెలుస్తుంది భవిష్యత్తులో ఖచ్చితంగా కూడా మీరు పొలిటీషియన్ అని నేను నేను నిరూపిస్తా, మీరేం టెన్షన్ పడకండి. ఏ చూడరి, ఫిబ్రవరి మూడున యాదాద్రి గురుకులాలలో భవ్య వైష్ణవి అనుమానాస్పద మృతి. న్యాయం కోసం ధర్నా చౌకు చిన్నారుల పేరెంట్స్ ధర్నా చౌకును రీఓపెన్ చేస్తామన్న కాంగ్రెస్ సరసన నిరసన తెలిపిన ఈడ్చుకెళ్లిన పోలీసులు క్రిమినల్ కేసులు పెడతామని బెదిరింపులు, స్టేషన్లో పెట్టి బూతులు తిట్టిన దోమలగూడ సిఐ. వారవ్వా శబాష్. దా ఆకునూరి మురళి గారు రండి, ఇప్పుడు మాట్లాడదాం రండి. ఇక్కడ ఇద్దరు ఆడబిడ్డలు అనుమానాస్పదంగా చనిపోయిలు. ఏ కారణం చేత చనిపోయిలో ఇప్పటి వరకు ఎవ్వరు చెప్పలే. ఒంట్లో రక్తం ఉండి ఇదే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నా, అయ్యో గొడ్డును విడిచుకపోయినట్టు ఈడ్చుకెళ్ళి. అయ్యో మీకు కనబడతలేదు కదా, ఇగో వాళ్ళ తల్లిని. దాని గురించి మనం మాట్లాడం సార్, మనకేమవసరం సార్? మాది ప్రజాపాలన, ప్రజలు తమ అభిప్రాయాలను స్వేచ్ఛగా వెల్లడించవచ్చు, నిరసన స్వేచ్ఛగా తెలియజేయవచ్చు. అడ్డుకోవడాలు అడ్డుగోడలు మా పాలనలో ఉండబోవు. ఇవి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాడు revanthreddy చెప్పిన మాటలు. కానీ వాస్తవం జరుగుతున్న వాస్తవంగా జరుగుతున్నది మాత్రం పూర్తిగా దానికి విరుద్ధంగా ఉన్నది. మాట్లాడితే కేసులు పెడుతున్నారు, ప్రశ్నిస్తే దాడులు చేస్తున్నారు. చివరకు తమ పసిబిడ్డల ప్రాణాలను పొట్టన పెట్టుకుంటున్న వారిపై చర్యలు తీసుకోండి అని అడిగిన అమ్మానాన్నలను స్టేషన్లో స్టేషన్లో పెట్టి బూతులు తిట్టిల్లు. మీ పరిపాలన సల్లగుండా, మీ పరిపాలనకు సావు రాను, మీ పరిపాలన సల్లగుండా మునాష్టమైపోను అని తిడుతున్నారు తెలంగాణ అవ్వలక్కలు. గిట్లనే తిడుతున్నారు మిమ్మల్ని, గిట్లనే తిడుతున్నారు. నేను అంటలేను, వాళ్ళే అంటున్నారు. ఇక చెప్పు, ఏ కోణంలో చెప్తారో చెప్పర్రయ్యా తెలంగాణ బిడ్డలారా, ఇప్పుడు చెప్పుర్రి. నేను ఎందుకు మాట్లాడుతా ఉన్నా అంటే, ఇదే యాదాద్రిలో గురుకులంలో భయ ఎవరు భవ్య ఉన్న వైష్ణవి అనే ఇద్దరు చిన్నారులు చనిపోతే ఇప్పటి వరకు ఏ ఒక్క సన్నాసి కూడా మాట్లాడలే. మరి మంత్రులుగా ఎందుకున్నారో, ఎమ్మెల్యేలుగా ఎందుకున్నారో, మీ సీఎంగా ఎందుకున్నాడో, సీఎంకి ఈ విషయం ఎందుకు తెలుతలేదో, సీఎం అసలు పదవిలో ఉన్నాడో లేదో. ఇది తెలంగాణ, ఇక్కడ ప్రజాస్వామ్యం లొట్టమీసం, ఇక్కడ రాజ్యాంగం లేదు, ఏది లేదు.
ఆకునూరి మురళి గారు మీకు ఉంటే ఏదన్నా ఉంటే బుక్ తీసుకురా, చదువుకున్నా నేను నాలుగైదు సార్లు, నా స్టూడియోలో కూడా ఉన్నది రాజ్యాంగం. పేరుకే రాజ్యాంగం, పేపర్లకే రాజ్యాంగం, కానీ న్యాయం కోసం ఈ బిడ్డలు ఇంత అల్లాడిపోతా ఉంటే ఈ తల్లిదండ్రులకు సంబంధించి ఇప్పటి వరకు మీరు వెళ్ళి పరామర్శించిల్లా? ఆర్ఎస్పీ గారట బీఆర్ఎస్తో జతకట్టినందుకు పాపం మొత్తం పొడుచుకొస్తుంది ఆయనకు. మరి దీని గురించి రావట్లే, కేసులు పెడతారు కావచ్చు, మళ్ళీ రెండు పెట్టుకోరు, ఏం చేస్తారు? సీసీఎస్లో అరెస్ట్ చేస్తారు, కేసులు అయితే చంపేస్తే చంపేర్రి. అన్నీ తెగబడే ఈడున్నా, అన్నీ తెగబడే ఉన్నా. నా తెలంగాణలో అన్యాయం జరిగితే నేను ఊకోను. ఇక చూడుర్రి, ఇప్పటి వరకు భయ భవ్య వైష్ణవి విషయంలో ఏం జరిగిందో తెలియదు. వాళ్ళని కొట్టిర్రా తిట్టిర్రా, వాళ్ళ మీద ఏమన్నా అఘాయిత్యాలు జరిగినాయా, వాళ్ళని ఏం చేసిళ్ళు, ఎట్లా చచ్చిపోయారు, ఇప్పటి వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితే దున్నపోతు కాదు అడ్డగాడిద లెక్క నిద్రపోతున్నది. అరే సన్నాసులారా, మీ ఇంట్లో మీ ఆడపిల్లలకి ఇదే జరిగితే ఇట్లనే ఉంటారా? మరి గవర్నర్ అప్పుడు రిపోర్ట్లు తేండి రిపోర్ట్లు దే అన్న తమిళసాయి ఎక్కడున్నారండి? గవర్నర్ గారు ఏడున్నారు మీరు? ఇదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన గవర్నమెంట్లో మీరు ఏం చెప్తారు? ఏదన్నా జరిగితే రిపోర్ట్ తెమ్మన్నారు కదా, మరి వీళ్ళ విషయంలో ఎందుకు? మీరు ఆడపిల్లనే కదా, వీళ్ళు ఆడపిల్లలే కదా, ఏం జరుగుతుందో ఎందుకు అడగట్లేదు? వాళ్ళు చనిపోయి ఎన్ని రోజులైతుంది ఆ చిన్నారులు, ఏమైంది? గవర్నర్ గారు ఎక్కడున్నారో తెలియదు, సీఎం revanthreddy ఉన్నాడా తెలియదు, మంత్రులు ఉన్నారా తెలియదు. ఇదే బిడ్డలకు సంబంధించి కనీసం ఇంత అన్యాయం జరుగుతుంటే అదే ఆ నల్గొండ జిల్లాకు సంబంధించిన ఉత్తమ్ కానీ కోమటిరెడ్డి కానీ ఎవరు స్పందించరు. ఆ వరంగల్కు సంబంధించిన ఇద్దరు మంత్రులు స్పందించరు. ఇంత అన్యాయమా? అరే నా బిడ్డలకేం జరిగిందో చెప్పుర్రా నాయన అంటే వాళ్ళని స్టేషన్కి పిలిచి పోలీసు వాళ్ళు తిడతారు. ఏం రాజ్యం రాబాయి? నేను చెప్తున్నా, పోలీసులకు రక్షణగా ఉండాల్సిన వ్యక్తులే ఇక్కడ శిక్షిస్తున్నారు. కాబట్టి యుద్ధం మొదలు పెట్టండి. ఎవడైతే మనకేంది, యుద్ధం మొదలు పెట్టుర్రి. చూడుర్రి బిడ్డలారా, ఇంత జరుగుతా అంటే కళ్ళు దుబ్బుతాయి ఒక్కొక్కడికి, కనబడాయి కళ్ళు కనబడాయి, సన్నాసులందరికీ కనబడాయి. ఇంత జరుగుతుంది నా తెలంగాణలో. ఓ పక్కన ఇద్దరు బిడ్డల చిన్నారులు బలి. అయ్యో ఇక్కడ మా దశరథ్ బాయి చూడు అల్లాడిపోతున్నాడు. సావు నెత్తురు సచ్చిందో ఏమైందో తెలియదు. తెలంగాణలో ఇంత జరుగుతూ ఉంటే కూడా ఏం కనబడదు వీళ్ళకు.